వారితో ఇలా అను, ఆకాశాలలోనూ భూమిలోనూ అల్లాహ్ తప్ప అగోచర జ్ఞానం కలవాడు మరెవ్వడూ లేడు. మీ దేవుళ్లకు తాము ఎప్పుడు లేపబడతారో కూడా తెలియదు కదా. కానీ పరలోకం గురించిన జ్ఞానమే వారి నుండి కనుమరుగైపోయింది. కాదు, దానిని గురించి వారు సంశయంలో పడిపోయారు. కాదు, వారు అసలు ఆ విషయం పట్ల అంధులైపోయారు. ఆ సత్య తిరస్కారులు ఇలా అంటారు, మేము మా తాత ముత్తాతలు మట్టిలో కలిసిపోయిన తర్వాత కూడా నిజంగానే మమ్మల్ని సమాధుల నుండి లేపడం జరుగుతుందా? ఇలాంటి వార్తలు ఎన్నో మాకు కూడా అందించబడ్డాయి. పూర్వం మా తాత ముత్తాతలకు కూడా అందించబడుతూ ఉండేవి. కానీ ఇవి మేము పూర్వకాలం నుంచి వింటూ వస్తున్న కట్టుకథలు మాత్రమే. ఇలా అను, భూమిపై తిరిగి చూడండి, నేరస్తులకు ఎటువంటి గతి పట్టినదో. ఓ ప్రవక్త, వారి స్థితిని గురించి బాధపడకు, వారి కుట్రల విషయంలో వ్యధ చెందకు. వారు నీవు చెబుతున్నది నిజమే అయితే ఈ బెదిరింపు ఎప్పుడు నెరవేరుతుంది అని అడుగుతారు. ఇలా అను, మీరు ఏ శిక్షను గురించి తొందర పెడుతున్నారో అందులోని ఒక భాగం మీ సమీపంలోనికే వచ్చి ఉందన్న ఆశ్చర్యం లేదు. యథార్థం ఏమిటంటే నీ ప్రభువు ప్రజల పట్ల ఎంతో అనుగ్రహం కలవాడు. కానీ చాలామంది కృతజ్ఞతలు తెలుపరు. వారి హృదయాలు తమలో ఏమి దాచి ఉంచాయో, మరేమి బహిర్గతం చేస్తున్నాయో నిస్సందేహంగా నీ ప్రభువుకు బాగా తెలుసు. ఆకాశంలో భూమిలో దాగి ఉన్న ఏ వస్తువు అయినా ఒక స్పష్టమైన గ్రంథంలో వ్రాయబడకుండా లేదు.